ఏ కైండ్ ఆఫ్ Food Business అయినా సరే మీకు వీళ్ళు ఎక్విప్మెంట్ అనేది సప్లై చేస్తూ ఉంటారు. అండ్ that మీకు ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు.
3 బర్నర్ చైనీస్ రేంజ్ ఇది.
ఓకే,
రెస్టారెంట్ పర్పస్ పనిచేస్తుంది. 3 బర్నర్ చైనీస్ రేంజ్ ఇది.
సో ఇవి ఈ కంటైనర్స్ ఇవి ఉన్నాయి కదా, 6 ఉన్నాయి కదా, ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చా?
అవును, ఆ 6 ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. ఎలక్ట్రికల్ తోటి ఇది హీట్ అవుతూ ఉంటుంది, ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతూ ఉంటుంది.
ఒక రెస్టారెంట్ లో కావాల్సిన అన్ని సామాన్లు మీరు రెడీ చేసి ఇస్తారు.
అన్ని రెడీ చేసి ఇస్తాం. డైనింగ్ టేబుల్ నుంచి.
నైస్. హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ హరిత. అండ్ ఈ రోజు నేను వచ్చేసాను జీడిమెట్లలో ఉన్న Giri refrigeration and engineering works. And ఇక్కడ వచ్చేసి మీకు ఏం చేస్తారు అనేది మీకు లోపలికి వెళ్ళైతే చూపించేస్తాను. బట్ ఈ వీడియో ఎవరైతే న్యూగా బిజినెస్ స్టార్ట్ చేద్దాము, ఏదైనా food business or something restaurant ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి ఇది the best video, మీకు బాగా యూజ్ అవుతుంది. సో కంపల్సరీ చూడండి. సో ఫస్ట్ అయితే మనం లోపలికి వెళ్ళిపోదాం రండి. సో ఇప్పుడు మనమైతే లోపలికి వచ్చేసాము. అండ్ ఇక్కడున్న ఐటమ్స్ మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఈరోజు నేను దేని గురించి చెప్పబోతున్నాను అనేది. సో ఇక్కడ ఏంటి అని అంటే, ఒక మీరు లైక్ బయట స్ట్రీట్ ఫుడ్లో కానీ, లేదంటే ఒక రెస్టారెంట్ కానీ, లేదంటే ఒక హాస్టల్ కావచ్చు, ఎక్కడైనా సరే మీకు ఒక కిచెన్ కావాల్సిన ఎక్విప్మెంట్ అనేది కావాలి కదా. సో ఇక్కడ ఏంటి అని అంటే మీకు కిచెన్ ఏదైనా సరే, అది మీకు రెస్టారెంట్ అయినా కావచ్చు, హాస్టల్ అయినా కావచ్చు, లేదంటే బయట స్ట్రీట్ ఫుడ్లో మనం ఇప్పుడు చాలానే చూస్తున్నాం, ఒక బైక్ ఫిక్స్ చేసుకుంటున్నారు, లేదంటే ఒక క్యాబ్, ఒక కార్ లాంటి దాంట్లో ఫిక్స్ చేసుకుంటున్నారు. మీది ఏదైనా సరే, ఏ కైండ్ ఆఫ్ Food Business అయినా సరే మీకు వీళ్ళు ఎక్విప్మెంట్ అనేది సప్లై చేస్తూ ఉంటారు. అండ్ that మీకు ఎలా కావాలంటే అలా చేయించుకోవచ్చు. సో ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఇది 3 ఉన్నది. అండ్ దీని ప్లేస్ కూడా చూసారా ఎంత పెద్దగా ఉందో. అండ్ అలానే ప్రతి దానికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మీరు ఏ కైండ్ ఆఫ్ ఏదైనా సరే మీకు మంచిగా తక్కువ రేట్లో ఎటువంటి, అండ్ ఇది మీరు చూడొచ్చు స్టీల్ కదా రస్ట్ పడుతుందేమో అని, బట్ కానే కాదు, దీనికి అసలు రస్ట్ పడదు. అండ్ ఇంకో మంచి విషయం ఏంటి అని అంటే, మీరు ఇవి తీసుకువెళ్తారు, తీసుకువెళ్ళిన తర్వాత దీన్ని మళ్ళీ తీసేద్దాము వద్దు అని అనుకుంటే కూడా వీళ్ళు రిటర్న్ తీసుకుంటారు. రిటర్న్ తీసుకొని మీకు అమౌంట్ అయితే కొంచెం లెస్ చేసి అయితే ఇస్తారు. సో ఇది the best part అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఒక మీరు కర్రీ పాయింట్ పెట్టే వాళ్ళైతే మీకు ఇక్కడ మంచిగా ఏదైతే ఆ పాత్రలు ఉంటాయో అవి ఇందులో పెట్టుకొని మీరు మంచిగా కర్రీస్ కూడా సెల్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ కర్రీ పాయింట్ పెట్టాలనుకున్నా మీకు ఎన్ని సెక్షన్స్ కావాలి ఇలా అనుకుంటే వీళ్ళు మీకు తగ్గట్టు మంచిగా రెడీ చేసి కూడా ఇస్తారు. అండ్ ఇలానే చాలానే ఉన్నాయి రకాలు. చూడండి ఇది ఎంత పెద్దగా ఉందో. ఇదైతే 4 వచ్చినాయి, ఇందాక నేను మీకు చూపించింది అయితే 6 వచ్చినాయి. సో మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని మీకు రెడీ చేసి అయితే ఇస్తారు చాలా రీజనబుల్ ప్రైస్లో. సో అసలు దీని గురించి మనం అడిగైతే తెలుసుకుందాము. సో జనరల్గా పబ్లిక్ ఉండే అంటే మీకు ఉండే ఏదైతే డౌట్స్ ఉన్నాయో నేనైతే అడిగి ఈ రోజు అయితే తెలుసుకుందాము. సో ఫస్ట్ అయితే వెళ్దాం. సో మనకి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి Giri గారు మనతున్నారు. హలో అండి, సో ఎలా ఉన్నారు?
హాయ్ మేడం, బాగున్నా.
సో ఇక్కడ ఏదైనా సరే నేను విన్నది ఏంటంటే ఏ కైండ్ ఆఫ్ కిచెన్ అయినా సరే, అదొక మొబైల్ కిచెన్ కావచ్చు, లేదంటే ఒక హాస్టల్, లేదంటే రెస్టారెంట్, ఏదైనా సరే మీకు వాళ్ళకి మీరు మంచిగా కిచెన్ ఎక్విప్మెంట్స్ తయారు చేసిస్తారు అని.
రెస్టారెంట్. అవును,
సో ఇక్కడ చూసినట్లయితే చాలానే ఉన్నాయి. సో ఒక్కొక్కటి డీటెయిల్గా మా వ్యూయర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యాక్చువల్లీ మేడం మనం కమర్షియల్ కిచెన్ రిక్వైర్మెంట్ మన దగ్గర టోటల్ కమర్షియల్ కిచెన్ రిక్వైర్మెంట్.
Okay
వాళ్ళు రెస్టారెంట్ పెట్టుకొని, ఉడిపి హోటల్ పెట్టని, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకున్నా సరే, మండి అయినా సరే, ఫ్యామిలీ రెస్టారెంట్ అయినా పర్వాలేదు, దాబా రెస్టారెంట్ అయినా పర్వాలేదు, ఎనీ వన్ commercial అంటే ఒక క్యాంటీన్ కిచెన్ రిక్వైర్మెంట్ అయినా పర్వాలేదు, హాస్టల్ కిచెన్ రిక్వైర్మెంట్ అయినా మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ అవుతుంది.
okay okay
హాస్పిటల్లో ఉండే క్యాంటీన్ కిచెన్ రిక్వైర్మెంట్ కూడా మనం రిక్వైర్మెంట్ చేస్తాం.
okay
Every one LPG gas pipe line నుంచి మొదలు పెడితే చిమ్నీ వర్క్ నుంచి కూడా మనమే చేస్తాం.
oh
సెటప్లో మొత్తం టోటల్ మనం లేఅవుట్తో సహా ఇస్తాం.
okay
site visit చేస్తాం, 1-2 టైమ్స్ సైట్ విజిట్ చేసిన తర్వాతనే లేఅవుట్తో సహా ఇస్తాం మనం commercial kitchen requirement.
okay okay
Everything మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. Home manufacture, business to business మధ్యలో ఎవరు ఉండరు కాబట్టి బెస్ట్ ప్రైస్ ఇస్తాం. క్వాలిటీలో కూడా అసలు కాంప్రమైజ్ కాం.
ఓకే. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఒక 4 సెక్షన్స్ ఉంది కదా, ఇదేంటి?
ఇది జ్యూస్ మేడం. ఇది 4 కంటైనర్ జ్యూస్ బాక్స్.
ఓ
ఇది దీంట్లో ఇట్లాంటి స్టీల్ కంటైనర్స్ ఉంటాయి.
ఓకే ఓకే
దీంట్లో బాదం జ్యూస్ కానీ బటర్ మిల్క్ కానీ ఎవ్రీ వన్ అంటే ఒక ఫ్లేవర్స్ ఒక 10 ఫ్లేవర్స్ వరకు ఉంటాయి ఇందులో. ఇది స్టార్టింగ్ స్టేజ్. ఇది 4 కంటైనర్ జ్యూస్ బాక్స్.
okay.
ఇది super cooling అంటారు.
So
ఇది దీంట్లో కూలింగ్ అవుతుంది, దీంట్లో జ్యూస్ ఉంటుంది.
okay, నైస్. అండ్ కమింగ్ వచ్చేసి సమ్మర్ సీజన్ కూడా చాలా మంది ఇలాంటి స్టాల్స్ పెట్టాలనుకుంటే సో మంచిగా Giri refrigeration అండ్ అలాగే engineering works వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. మంచిగా మీకు ఇలాంటివి రీజనబుల్ ప్రైసెస్ లో అయితే చేసిస్తారు.
అవును మేడం.
అండ్ ఇదేంటండి?
ఇది సింగిల్ స్టవ్ మేడం. ఇది కడాయి పర్పస్.
ఓకే
అంటే ఎక్కడైనా సరే రెస్టారెంట్లో అయినా సరే బయట అయినా సరే కడాయి పర్పస్. కడాయి ఏదైనా వాడుకో దీని మీద పూరి కానీ మైసూర్ బజ్జీ అట్లాంటి స్టార్టర్స్ కొట్టుకోనికి పనిచేస్తుంది సింగిల్ స్టవ్.
ఓకే. సో టిఫిన్ పెట్టే వాళ్ళకి కానీ
ఆఫ్ రెస్టారెంట్కి టిఫిన్స్కి పనిచేస్తుంది.
ఓకే. సో జనరల్గా మీరు ఈ వర్క్ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
11 ఇయర్స్ అవుతుంది మేడం మేము ఫ్యాక్టరీ పెట్టి.
ఓ, సో చాలా మందికి సప్లై చేస్తుంటారు.
11 ఇయర్స్ నుంచి ఉన్నాం మేము మార్కెట్. చాలా ఉన్నారు మేడం, మాకు వెండర్స్ చాలా మంది ఉన్నారు బయట సప్లై చేసి.
ఓ నైస్.
ఇది bulk madam.
ఇదేంటండి?
At a time దీని మీద 75 kg boiled అవుతుంది. ఒక్కొక్క 75 kg rice.
75 kgs. Oh
ఇది వచ్చేసేమో ఒక 25 25 25 kg rice. ఇది bulk range అంటారు మేడం.
okay ఓకే okay
ఇది టాప్ కూడా వచ్చేసి హెవీ టాప్. దీనిపైన ఇది ఉన్న స్టీల్ కూడా మొత్తం జిందాల్ స్టీల్ టోటల్ అంతా వాడేది కూడా అంతా జిందాల్.
ఓకే. సో ఇది రస్ట్ కానీ అలాంటి ఏముండదు.
రస్ట్ అన్నది రాదు మేడం.
ఇదేంటండి?
ఇది చైనీస్ మేడం. ఇది కూడా చైనీసే, 3 బర్నర్లు. ఇది రెస్టారెంట్లో పనిచేస్తుంది.
ఓకే
రెస్టారెంట్ పర్పస్ పనిచేస్తుంది ఇది.
ఓకే. సో ఇప్పుడు వరకు మనం రెస్టారెంట్ ఇవన్నీ చూసాం కదా.
అవును మేడం,
సో చాలా మంది ఇప్పుడు మనం చూసినట్లయితే బాగా అప్డేట్ అయిపోయారు.
అవును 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 చేస్తాం.
బైక్స్ కి, కార్స్ కి వీటిల్లో కూడా కిచెన్ అరేంజ్ చేసుకుంటున్నారు.
మొబైల్ వెహికల్స్ ఇస్తాం మేము.
ఇస్తారా?
ఇస్తాం మేడం, మొబైల్ వెహికల్స్ ఇస్తాం. ఒకటి ఆల్రెడీ బయట ఉంది, అది చూపిస్తాం మనం లాస్ట్లో ఒక వీడియో ఉంది.
Okay okay.
ఇది జిలేబీ బర్నల్.
ఓ
ఇది బిర్యానీ పర్పసే పనిచేస్తుంది మేడం. ఇది 50 kg biryani చేసుకోవచ్చు at a time.
okay Okay. So ఒక పెద్ద కళాయి పెట్టుకొని 50 కేజీల వరకు చేసుకోవచ్చు.
సేమ్ మన సేమ్ టోటల్ కట్టెల పొయ్యి ఎలా వస్తుందో అట్లే వస్తుంది ఫ్లేమ్. ఇది
ఓ ఓకే
దీని ఫైర్ వేరే వస్తుంటుంది.
ఓకే.
మొత్తం ఈ ఎన్ని బర్నల్స్ ఉన్నాయి అన్నిట్లలోకించి కూడా ఫైర్ అవుతూ ఉంటుంది. ఇది బెన్మేరీ కౌంటర్ మేడం. ఇది కర్రీస్ పర్పస్ పనిచేస్తుంది. టిఫిన్ సెంటర్స్లో, హోటల్లో, అట్లా ఉడిపి హోటల్ కర్రీస్కి పనిచేస్తుంది. సాంబార్ కర్రీకి, మిల్క్ సెక్షన్లో ఈ గిన్నెల్స్ ఉంటాయి. ఇవన్నీ ఈ గిన్నెలలో కర్రీస్ ఉంటాయి, దీంట్లో కర్రీస్ ఉంటాయి.
ఓకే. సో కర్రీ పాయింట్ వాళ్ళకి కానీ లేదంటే టిఫిన్ షాప్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
టిఫిన్ షాప్ మెస్సులో కూడా బాగా పనిచేస్తాయి.
ఓకే. ఓ నైస్. సో ఇవి ఈ కంటైనర్స్ ఇవి ఉన్నాయి కదా, 6 ఉన్నాయి కదా, ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చా?
అవును, 6 ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. ఎలక్ట్రికల్ తోటి ఇది హీట్ అవుతూ ఉంటుంది, ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతూ ఉంటుంది.
ఓకే, ఇది పెట్టుకోవడం కాకుండా హీట్ కూడా అవుద్ది.
హీట్ కూడా అవుతుంది. హీట్ తోటి ఎప్పుడు వేడిగా ఉంటాయి, ఎనీ time వేడిగా ఉంటుంది.
Okay
ఎప్పుడైనా సరే దీని ఆటోమేటిక్ కట్ ఆఫ్ ఉంటుంది.
ఓకే.
దాని టెంపరేచర్ రాగానే అది ఆగిపోతూ ఉంటుంది.
Oh nice.
దాన్ని మాన్యువల్గా మనం చేసేది ఏం లేదు. ఒకసారి ప్లగ్ పెట్టి వదిలేసామంటే మనకి ఎంత టెంపరేచర్ రావాలో అంత టెంపరేచర్లో కట్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది.
ఓకే. సో చాలా మందికి ఏంటంటే పెట్టగానే ఈ చల్లారిపోతే ఏమన్నా డౌట్ ఉండదు.
చల్లారిపోతాను,
సో మంచిగా ఎప్పటికప్పుడు హాట్ గా సర్వ్ చేసుకోవచ్చు.
హాట్గా ఉంటుంది. అవును, ఇది బిర్యానీ వార్మర్.
నైస్.
ఇది బిర్యానీ అండి రెడీ అయిన తర్వాత హీట్ ఉండడానికి దీంట్లో పెడతారు.
ఓకే.
ఇది కూడా సేమ్ ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతూ ఉంటుంది.
ఆహా. ఓకే,
సమ్ దీనికి టెంపరేచర్ రాగానే ఒక 100 డిగ్రీస్ రాగానే కట్ ఆఫ్ అయిపోతుంది.
దానికి అదే ఆఫ్ అయిపోద్ది.
100 డిగ్రీస్ రాగానే కట్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇది బిర్యానీ వార్మర్.
ఓ చాలా పెద్దగానే ఉంది.
చాలా పెద్ద అండి వస్తుంది మేడం. ఇది ఒక 10 kg biryani అండి వస్తుంది దాంట్లో.
ఓకే nice.
ఇది వచ్చేసి 3 బర్నల్ మేడం. ఇది 3 బర్నర్ చైనీస్ రేంజ్. ఇది రెస్టారెంట్ పర్పస్ పనిచేస్తుంది.
ఓకే.
3 బర్నర్ చైనీస్ రేంజ్ ఇది. ఇది ఆఫ్ కాలర్.
నైస్.
ఇది వెనకాల ఫ్లాష్ బ్యాక్, ఈ వాటర్ డ్రైన్ సిస్టమ్, ఇక్కడ కడిగిన వాటర్ అని వెనక నుంచి బయటకు వెళ్ళిపోతాయి.
ఓ ఓకే.
అవును,
అండ్ ఇది కావాలంటే రెండు ఒకటి కూడా చేసుకోవచ్చా?
ఇలా 2 బర్నల్ చేయొచ్చు, సింగిల్ బర్నల్ చేయొచ్చు, 3 బర్నల్.
Okay
customer requirement బట్టి మనం చేయగలుగుతాం. ఈ కస్టమర్కు 3 బర్నల్ యూజ్ ఉంది, 3 burner తీసుకున్నాడు.
okay, so nice. So మీరు చూసే వాళ్ళు ఎవరైనా సరే మీకు ఏమైనా రెస్టారెంట్ కొత్తగా పెట్టుకోవాలనుకున్నా, ఒక కర్రీ పాయింట్, హాస్టల్ కానీ, లేదంటే ఒక మొబైల్ కిచెన్ కానీ ఏది పెట్టుకోవాలనుకున్నా సరే మీకు వీళ్ళు కిచెన్ ఎక్విప్మెంట్ అనేది తక్కువ, అంటే బయట వాళ్ళతో కంపేర్ చేసుకుంటే కొంచెం మంచి రీజనబుల్ ప్రైస్లో మీకు ఎలా కావాలనుకుంటే అలా మంచిగా తయారు చేసి అయితే ఇస్తారు. అండ్ that మళ్ళీ రిటర్న్ కూడా తీసుకుంటున్నారంటే ఇంతకు మించి మంచి విషయం ఇంకోటి ఉండదు. సో ఇదేంటండి?
ఇది ఇండియన్ మేడం, ఇండియన్ 3 బర్నల్ ఇది.
ఓకే
ఇది కూడా కడాయి పర్పస్ పనిచేస్తుంది. ఇది రైస్ విజిల్, చిన్న చిన్న రైస్ కుక్కర్స్ ఒక 5 kg నుంచి 10 kg పెట్టుకొని డెకిసలు దీనిపైన పెట్టుకొని పనిచేస్తుంది. ఇది 3 బర్నల్ రేంజ్, ఇది ఇండియన్.
ఓకే ఓకే,
ఇది తిన్ గట్టి అంటారు. ఇది
నైస్. మొత్తం ఎక్విప్మెంట్ అంతా మీ దగ్గరే ఆర్డర్ ఇస్తే సో అంతా ఎక్విప్మెంట్ చేసి వాళ్ళకి డెలివరీ ఇవ్వడానికి ఎన్ని డేస్ పడుతుంది?
20 డేస్లో ఇస్తాం మేడం.
సో 20 డేస్లో అన్నీ అయిపోతాయి.
ఆ 20 డేస్లో మినిమం మ్యాక్సిమం 20 డేస్లో ఇచ్చేస్తాం. మన దగ్గర ready చేసి పెట్టేస్తాం, కస్టమర్ ఎప్పుడైనా తీసుకెళ్ళిపోతాడు.
Okay
మినిమం అయితే 20 డేస్లో ఇచ్చేస్తాం.
okay,
100 మెంబర్ కెపాసిటీ అవుతాయి.
100 members.
దానికో హబో రెస్టారెంట్ ఉందనుకోండి, 2 floor 3 floor restaurant sitting ఉందనుకో, కెపాసిటీని బట్టి 1 మంత్ టైం కూడా పడుతుంది.
Okay,
అట్లా సైట్ వర్క్ కూడా చేయాల్సి వస్తుంది. సైట్లో LPG gas pipe line చేయాల్సి వస్తుంది దీనికి.
ఆహా,
ఆ తర్వాత దీనికి స్మోక్ వచ్చింది చిమ్నీ లాగానికి అదే అక్కడ సైట్లో చేయాల్సి వస్తుంది.
okay,
అది కంప్లీట్ అయ్యేలోపు, అక్కడ సైట్ వర్క్ కంప్లీట్ అయ్యేలోపు ఇక్కడ మా దగ్గర మ్యానుఫ్యాక్చర్ అయిపోతాయి.
నైస్.
ఆన్ టైంలో ఇచ్చేస్తాం.
Okay, nice. So ఇదేంటండి?
ఇది వేస్ట్ కూలర్ మీద ఇది 200 litre capacity cooler, water cooler. ఇది డిస్పెన్సర్.
ఓకే
ఇది రెడీ, ఇంకా అన్కంప్లీట్ ఉంది,
ఓకే ఓకే. సో ఈ కూలర్స్ అనేవి ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ సమ్మర్.
కంప్లీట్ బయట. ఈ సమ్మర్ వచ్చేసింది. సమ్మర్లో ఎక్కడైనా ఇప్పుడు హాస్టల్కి ఇవ్వచ్చు, స్కూల్కి ఇవ్వచ్చు డొనేషన్, ఏదైనా టెంపుల్కి ఇవ్వచ్చు, చర్చికి ఇవ్వచ్చు, మసీద్కి ఇవ్వచ్చు, ఎక్కడైనా సరే ఇప్పుడు కూలర్స్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇదైనా సరే, అది ఫ్రూట్ జ్యూస్ మిషన్ అయినా సరే ఈ సమ్మర్లో ఈ రెండు బాగా సేల్స్ ఉంటాయి.
అవును అవును. సో బయట చాలా మంది ఏంటంటే ఈ బాదం మిల్క్ కానీ లేదంటే ఏదన్నా కూల్ సర్వింగ్ డ్రింక్స్ కానీ ఏదైనా పెట్టాలి అని అనుకుంటే సో మంచిగా మీరు వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు మంచిగా రీజనబుల్ ప్రైస్కి మీకు ఎలా కావాలంటే అలా రెడీ చేసి అయితే ఇస్తారు విత్ ఇన్ 20 డేస్లో. సో ఇదైతే ఇది ఏదైనా సరే 20 డేస్ పడుతుంది.
లేదు, అట్లేం లేదు మేడం. చిన్న ఒకటి ఇప్పుడు ఇది సింగిల్ 3 బర్నర్ కావాలంటే 2 డేస్లో ఇచ్చేస్తాం.
ఓ 2 డేస్లోనే.
ఆ 2 డేస్లో ఇస్తాం. ఈ వాటర్ కూలర్ కావాలి 100 లీటర్ అనుకోండి, దీని ప్రైస్ వచ్చి 28,000 ప్రైస్.
ఓ
మార్కెట్ వచ్చేసి 45 వాల్యూ ఉంటుంది.
అబ్బో,
other company Blue Star, Voltas తీసుకుంటే మా మీద 10,000 ఎక్సెస్ ఉంటుంది.
ఓకే.
మేము 28,000 100 లీటర్ ఇస్తాం.
సో that ఒక హాఫ్ రేట్ తగ్గిపోతుంది ఇక్కడే.
వాళ్ళ 30% తగ్గుతుంది.
Nice.
Market price మీద 30% తగ్గుతుంది. క్వాలిటీలో మేమేం కాంప్రమైజ్ కాం, సేమ్ యాస్టీజ్ ఉంటుంది.
Okay
మొత్తం స్టీల్, లోపల సైడ్ కూడా వచ్చేసి 304 ట్యాంక్ ఉంటుంది అన్నట్టు, వాటర్ ప్రూఫ్ షీట్, దానికి రస్ట్ అనేది రాదన్నట్టు.
okay
అలాంటి షీట్నే వాడతాం, ఫుడ్ గ్రేడ్ షీటే వాడతాం వాటర్ కూలర్లో 100%.
okay
Madam ఇది ఈ కౌంటర్ వచ్చేసి డిస్ప్లే కౌంటర్, ఇది బేకరీ డిస్ప్లే కౌంటర్. అంటే cool cakes పెట్టుకునేది, హెయిర్ కూలింగ్ ఇది సిస్టమ్ మొత్తం టోటల్.
okay
అంటే ఐస్ ఫార్మేషన్ అవ్వడం వల్ల కేక్ దాని టేస్ట్ కూడా పోతుంది. దీనికి ఎగ్జాక్ట్లీ టెంపరేచర్ ఉంటుంది, ఏసీ టెంపరేచర్ ఉంటుంది.
okay
cakes మీద ఐస్ అనేది రాదు, హెయిర్ తోటే కూలింగ్ వస్తుంది. ఇది డిస్ప్లే కౌంటర్ మొత్తం టోటల్ 4 సైడ్ గ్లాస్, వెనక back side aluminium slide doors వస్తుంది, 4 సైడ్ గ్లాస్.
okay. దీనికి గ్లాస్ వస్తుందా? ఓకే. సో ఇది జరుపుకోవచ్చు కూడా.
జరుపుకోవచ్చు, మూవబుల్ ఇది, విత్ వీల్స్ తోటి మూవబుల్, హెయిర్ కూల్డ్ ఇది, Hair cooled machine.
నైస్. okay. So ఇదేంటండి?
ఇది కూడా సూపర్ కూలింగ్ మేడం. ఇది 8 కంటైనర్ ఫ్రూట్ జ్యూస్ కౌంటర్ ఇది.
ఓకే
దీంట్లో 8 కంటైనర్స్ ఉంటాయి, సపరేట్ సపరేట్ ఉంటాయి. ఇదైతే ఇది చిన్నవి వస్తాయి, మిగతా అన్ని కొంచెం పెద్ద సైజు ఉంటాయి ఇవన్నీ.
ఓకే
ఇది 8 ఫ్లేవర్స్, ఇది
okay.
ఇది 8 flavours super cooling juice box. ఇది Separate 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 ఉంటాయి మొత్తం అన్ని.
Nice. Okay,
ఎన్ని ఫ్లేవర్స్, 8 ఫ్లేవర్స్ వాడుకోవచ్చు దీంట్లో.
నైస్. సో అంటే వాళ్ళకి ఎంత కావాలనుకుంటే అది చిన్న దాంట్లో తక్కువ.
చిన్న లోపల మనం చూసాం వీడియోలో అది 4, ఇది 8, 10 వరకు చేయగలుగుతాం మనం, 10 వరకు last.
ఓకే okay. So 4, 8, 10.
8, 10, 6 కూడా చేస్తాము, కానీ 6 ఇప్పుడు లేదు ఇక్కడ మన దగ్గర.
Okay, nice. ఓకే ఓకే.
ఈ రెండు రెడీ ఉన్నాయి.
సో ఇదేంటండి?
ఇది వచ్చి తందూరి బట్టి మేడం. ఇది రెస్టారెంట్ తందూరి బట్టి.
ఓకే
ఇది మొత్తం టోటల్ స్టెయిన్లెస్ స్టీల్ తందూరి బట్టి. ఇది అంటే సివిల్ ఉంటాయి, సివిల్ కాకుండా స్టీల్లో అన్నట్టు.
ఓకే
దీని inside వచ్చి గ్లాస్ కూల్ ఉంటుంది, అది హీట్ ఎక్స్చేంజర్ అన్నట్టు.
ఓకే okay
అంటే హీట్ని బయటకు రాకుండా గ్లాస్ కూల్ యూజ్ చేస్తాము. ఇది లోపల వచ్చేసి కుండ. ఇది మొత్తం టోటల్ అంతా స్టెయిన్లెస్ స్టీల్ డైరెక్ట్ Total మీకు కనపడతా ఉంటుంది.
okay okay.
జిందాల్ స్టెయిన్లెస్ స్టీల్ అని ఉంది.
సో అవి ఎన్ని ఇయర్స్ అయినా ఇలానే ఉంటాయి.
మనం యూజ్ చేసిన దాన్ని బట్టి కంటిన్యూ అయితే అసలు రస్ట్ అయితే రావు.
ఓకే. సో ఇది
ఇది వర్కింగ్ టేబుల్ మేడం, కిచెన్లో వర్కింగ్ టేబుల్. ఏదైనా వర్క్ చేసుకోనికి అంటే వెజిటేబుల్ కటింగ్ కానీ, నాన్ వెజ్ కటింగ్ టేబుల్స్ కానీ, ఇది టాప్ మిడిల్ బాటమ్ చిన్న చిన్న బౌల్స్ పైన పెట్టుకోనికి పనిచేస్తుంది.
సో ఇక్కడేమో బాక్సెస్ అన్ని పెట్టుకోవచ్చు.
ఈ రెండు సెల్ఫ్స్ కింద లోయర్ రెండు ఉంటాయి,
ఓకే. సో ఇక్కడ ఒక 2 సెల్ఫ్స్, ఇక్కడ సెల్ఫ్స్ ఉన్నాయి.
పైన రెండు. అవును మేడం,
సో మంచిగా కటింగ్ వాటికి బాగా యూజ్ అవుతుంది.
ఆ కటింగ్ టేబుల్స్కి పనిచేస్తుంది మేడం రెస్టారెంట్లలో.
ఓకే. సో ఇదేంటండి?
ఇది పాట్ ర్యాక్ మేడం. ఇది అంటే ఎక్కడెక్కడైనా మోరీ దగ్గర కడిగిన రెస్టారెంట్లలో కడిగిన చోట అన్ని డెకీసాలు అన్ని పెట్టుకోనికి పనిచేస్తుంది.
ఆహా.
అండీలు, డెకీసాలు, పెద్ద పెద్ద బోన్లు దీనిపైన పెట్టుకోనికి పనిచేస్తూ ఉంది.
ఓకే. సో ఇలాంటి వాటికి కింద మీరు వీల్స్ కావాలంటే అడ్జస్ట్ చేస్తారా?
ఆ వీల్స్ కూడా అడ్జస్ట్ చేస్తాము. కాకుండా ఏంటంటే ఇది ఒకే చోట పెడతారు కాబట్టి మనం నైలాన్ బుషులు కొట్టేస్తాము.
ఓకే ఓకే
కస్టమర్కి వీల్స్ కావాలంటే పెడతాం. వీల్స్ అంటే ఫుడ్ ట్రాలీకి పెడతాము.
ఓకే.
అంటే రెస్టారెంట్లో ట్రాలీస్ ఉంటాయి కదా, వేస్టేజ్ ప్లేట్ తీసుకురానికి, ఆ ట్రాలీస్కి వీల్స్ ఇస్తాము.
అవునవును. ఓకే. సో ఒక రెస్టారెంట్ లో కావాల్సిన అన్ని సామాన్లు మీరు రెడీ చేసిస్తారు.
అన్నీ రెడీ చేసి ఇస్తాం. డైనింగ్ టేబుల్ నుంచి స్టార్ట్ చేస్తే చైర్స్ వరకు కూడా మనమే మ్యానుఫ్యాక్చర్ చేస్తాం.
నైస్. ఇదేంటండి?
ఇది పాట్, ఇది ప్లేట్ ర్యాక్ మేడం. ఇది ప్లేట్స్ స్టోర్ చేయనీకి, కడిగేసిన ప్లేట్స్ అన్ని స్టోర్ చేసుకోనికి ఇది పనిచేస్తుంది. ఇది స్టోర్.
ఓకే.
నైస్.
ఇది వచ్చేసి బ్యాటరీ టేబుల్, దోశ బట్టి దగ్గర ఉంటుంది.
ఆహా, ఓకే
హాట్ ప్లేట్, దోశ ప్లేట్ దగ్గర దీని బ్యాటరీ టేబుల్. దీంట్లో పిండి, ఇడ్లీ పిండి, దోశ పిండి కానీ, ఒక దాంట్లో ఆనియన్స్, ఒక దాంట్లో వాటర్స్, ఇంకో దాంట్లో పెసరట్టు కోసం అట్లా వాడుకునే బ్యాటరీ టేబుల్, పిండి స్టాండ్ అంటారు దీన్ని.
ఓకే ఓకే
దీంట్లో కంటైనర్స్ వస్తాయి, రౌండ్ కంటైనర్స్ వస్తాయి, ఒకటి 8 లీటర్స్ కెపాసిటీ కంటైనర్స్ వస్తాయి దీంట్లో.
ఓకే. సో ఇదైతే 4
ఐదైతే 4, మ్యాక్సిమం 4 ఉంటాయి.
లేదంటే 8 అంటే కస్టమర్ బట్టి.
8 కస్టమర్ని బట్టి, రెస్టారెంట్ని బట్టి మనం పెంచుకుంటూ వెళ్తూ ఉంటాం. ఇది చిన్న restaurant కాబట్టి మనం 4 ఇచ్చాం వాళ్ళకి, tiffin centre purpose.
Okay okay, nice. So చూసారు కదా Giri refrigeration and engineering works లో ఏమేమి వర్క్స్ చేస్తారో మీకోసం నేను మరొకసారి అయితే చెప్పేస్తాను. మీరు ఒక రెస్టారెంట్ పెట్టాలనుకున్నా, ఒక మొబైల్ కిచెన్ పెట్టాలనుకున్నా, ఒక హాస్టల్ పెట్టాలనుకున్నా, ఏదైనా సరే మీకు kitchen equipment each and everything మీరు ఇక్కడ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. మీకు కావాల్సినట్టు విత్ ఇన్ షార్ట్ గ్యాప్ లో మీకు అయితే డెలివరీ చేస్తారు. అండ్ బయట రేట్స్ తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇక్కడ దొరుకుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటి అని అంటే మీకు ఒకవేళ ఒక 6 months 8 months తర్వాత మీకు దాంతో యూజ్ లేదు అనుకుంటే మీరు ఇక్కడ తీసుకొచ్చి మీరు వీళ్ళకి రిటర్న్ కూడా ఇవ్వచ్చు. దానికి తగ్గట్టు అంటే మీరు కొన్న దానికన్నా కొంచెం అమౌంట్ అయితే రెడ్యూస్ చేసి అయితే మీకు మళ్ళీ అమౌంట్ అయితే ఇస్తారు. చాలా మంచి విషయం. సో అస్సలు ఇంకా లేట్ చేయకుండా కింద ఉన్న డిస్క్రిప్షన్ లో ఉన్న కాంటాక్ట్ నెంబర్ కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సో మంచిగా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కూడా మా కమెంట్ రూపంలో తెలియజేయండి. సో మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్ గైస్.